హాయ్ డైమండ్స్, నేను పెసరపప్పు గోంగూర వండుతున్నా. దానికోసం పెసరపప్పు క్లీన్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుంటున్నా. స్టవ్ ఆన్ చేసుకున్నాను. మిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, ఒక్క ఉల్లిపాయ ఇందులో వేసేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుందాం, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని మూత పెట్టుకుందాం, ఉడికించుకుందాం. వాటర్ కొంచెం వేసానండి. కాసేపు పప్పు నానబెట్టుకున్నాను, ఇది తొందరగా ఉడకాలని చెప్పేసి విజిల్కి పెట్టేసుకున్నాను. గోంగూర క్లీన్ చేసి కొంచెం ఆరబెట్టుకొని కట్ చేసుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా. టమాటాలు ఒక 2, ఎండుమిర్చి కొన్ని, కరివేపాకు, ఇవంతా పోపు కోసం రెడీ చేసుకున్నాను. కుక్కర్లో గోంగూర వేయట్లేదు, విడిగా పోపు పెట్టుకొని యాడ్ చేసుకుంటాను అనమాట. అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. పోపు కోసం కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఆవాలు వేసుకుందాం, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకున్నాను. టమాటా వేసేసుకుందాం, కొంచెం ఉప్పు వేసుకుందాం. టమాటా తొందరగా మగ్గుతుంది సాల్ట్ వేసుకుంటే. కారం కొంచెం వేసుకున్నాను, ఇంకొంచెం యాడ్ చేసుకుంటున్నాను, సరిపోదు. గోంగూర వేసేసుకుందాం. కాసేపు ఉడికించుకుంటా పై పైనే వేసేసుకుంటాను. కుక్కర్ స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను, ఉడికిపోయి ఉంటుంది. ఈ లోపల ఇది ఉడికించుకుందాం. కొంచెం వాటర్ వేసి ఉడికించుకుందాం. ఒక గ్లాస్ వేసాను. పప్పు ఉడికిపోయింది. గరిటతో కొంచెం మెదుపుకుందాం. వాటర్ వేసుకుందాం కొంచెం. ఈ లోపల గోంగూర ఉడికిపోయిందండి, తీసేసుకుందాం. పప్పు పెట్టేసుకుందాం. గోంగూర పప్పులో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం.
ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. మూత పెట్టుకుందాం. ఒకసారి కలుపుకుందాం. అంతే అండి, పప్పు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. ఈ విధంగా పప్పు ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది. అదే కుక్కర్లో కనుక గోంగూర, పెసరపప్పు అన్నీ వేసేస్తే బాగా చెదిరిపోతుంది. అలా కంటే కూడా ఇలా చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. మీకు కనుక నచ్చినట్టయితే ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. వేడి వేడి అన్నం గోంగూర పప్పు చాలా బాగుంటుందండి. ఇలా ఆకులు తగిలితే బాగుంటుంది, మరి మెత్తగా అయిపోతే బాగోదు. ఎవరిష్టం వాళ్ళదండి, నాకైతే ఇలా ఇష్టం. టేస్ట్ చాలా బాగుంది. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను డైమండ్స్ అని పిలుస్తాను ఫ్రెండ్స్. డైమండ్స్ అంటే ఒక వాల్యుబుల్ వర్డ్ అనమాట. అందరినీ డైమండ్స్ అని పిలిస్తే ఒక వజ్రంలా తయారవుతారు. అందుకే నేను అలాగే పిలవడం స్టార్ట్ చేస్తాను. Bye diamonds. Thank you diamonds.